Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. jyeshta pournami రోజు రుణబాధల నుంచి సులభంగా బయటపడటానికి, ఆరోగ్య సమస్యలు అధిగమించటానికి, కుటుంబంలో ఉండే విభేదాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని ఏరువాక పున్నమి అనే పేరుతో పిలుస్తారు. ఏరువాక పున్నమి రోజు అప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ అప్పుల నుంచి తొందరగా బయటపడటానికి ఒక ప్రత్యేకమైన పరిహారం పాటించాలి. ఆ పరిహారం ఏంటంటే, మట్టితో చేసిన శివలింగం అంటే పార్థివలింగానికి విభూతితో పూజ చేస్తూ శ్రీం శివాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఈశ్వరుడికి బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే తీవ్రమైన రుణబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే మీ సంతానం చేత శివాలయంలో ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించేలాగా చూడండి. jyeshta pournami చాలా శక్తివంతమైనది. జ్యేష్ఠ నక్షత్రాన్ని బలి నక్షత్రం అనే పేరుతో పిలుస్తారు. జ్యేష్ఠ నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్నటువంటి jyeshta pournami రోజు మీ సంతానం శివాలయ ప్రాంగణంలో ఆవు నెయ్యి దీపం పెడితే వాళ్ళకి సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీకు ఒకే ఒక సంతానం ఉంటే, అంటే ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ ఉన్నట్లయితే వాళ్ళ పేరు చెప్పి మీరే శివాలయంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకోవచ్చు. అలాగే jyeshta pournami రోజు జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఒక విధి విధానం పాటిస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ jyeshta pournami రోజు వేప చెట్టుకు నీళ్లు పోయండి. వీలైతే ఐదు వేప చెట్లకు నీళ్లు పోసినట్లయితే వాళ్ళకి అద్భుతమైన రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే jyeshta pournami రోజు మట్టితో చేసిన శివలింగానికి, పార్థివ శివలింగానికి తెల్లటి పుష్పాలతో పూజ చేయటం లేదా ఆవు పెరుగుతో అభిషేకం చేస్తూ బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అనే నామాలు చదువుకోవటం ద్వారా అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకుని ఆరోగ్య ప్రాప్తిని పొందవచ్చు. jyeshta pournami రోజు వటసావిత్రి వ్రతం అనే ఒక వ్రతం చేయాలని గ్రంథాల్లో ఉంది. అంటే మర్రి చెట్టును ఆ రోజు పూజిస్తే అద్భుత విజయాలు కలుగుతాయి. అయితే ఆధునిక కాలంలో మర్రి చెట్లు అందుబాటులో లేని పక్షంలో దీనికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలంటే, మీ పూజా మందిరంలోనే ఒక తమలపాకు ఉంచి దాని మీద పసుపుతో ఒక ముద్ద చేసి ఆ ముద్దను మర్రి చెట్టుగా భావించుకొని అక్షింతలు వేస్తూ నమో వైవస్వతాయ అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ తర్వాత కర్పూర హారతిస్తూ ఓం వటసావిత్రి అయి నమః అని పదకొండు సార్లు చదవాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించినట్లయితే వటసావిత్రి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది, మర్రి చెట్టును పూజించిన ఫలితం కలుగుతుంది. దానివల్ల విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. ఆడవాళ్ళు కూడా ఈ ప్రత్యేకమైన పసుపు ముద్ద పూజ jyeshta pournami రోజు చేస్తే భర్తకు కలిసి వస్తుంది, భర్తకు ఆయుష్ పెరుగుతుంది. అలాగే జ్యేష్ఠ పూర్ణిమ రోజు పూరీ క్షేత్రంలో జగన్నాథ స్వామికి స్నానోత్సవం అని ఒక విధి విధానాన్ని చేస్తారు. అందుకని jyeshta pournami రోజు మీరు కృష్ణుణ్ణి పూజిస్తే ధనపరంగా కలిసి వస్తుంది. దగ్గరలో శ్రీకృష్ణ పరమాత్మ ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆలయం అందుబాటులో లేకపోతే ఇంట్లో శ్రీకృష్ణ పరమాత్మకి అటుకులు నైవేద్యం పెట్టి ఆ అటుకులు ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే కృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. jyeshta pournami సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. మీకు నిత్య జీవితంలో ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి, కుటుంబ సమస్యలు ఏమున్నా ఆ కుటుంబ సమస్యలు తొలగింపజేసుకోవటానికి, ఆరోగ్య ఇబ్బందులు అధిగమించటానికి అద్భుతమైన సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.